అండి, welcome back to our channel. ఇంకా శైలేంద్రకైతే మనోకైతే ఫోన్ చేస్తారు కదండి. ఏం ప్లాన్ రా, ఏం ప్లాన్ వేశారు, నువ్వు మీ అమ్మ కలిసే చేస్తున్నారు ఇదంతా, ఎంత నటిస్తున్నారు, ఎంత చేస్తున్నారు, ఓ అసలు ఎన్ని కుట్రలు పన్ పన్నుతున్నారా మీరు అని చెప్పి అంటుంటే మనో అయితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి, ఏంట్రా ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంటే, ఏంటో చెప్తే కదా తెలిసేదని చెప్పి ఇంకా మనో అంటుంటే, అమీర్ నీకు తెలియకుండానే చేస్తున్నాడా మా బాబాయి, మా బాబాయ్ నిన్ను దత్తత తీసుకుంటున్నాడు అంటగా, ఇప్పుడే మాకు వచ్చి ఇన్విటేషన్ ఇచ్చి వెళ్ళాడు. అవునా అని చెప్పి అంటే, అవును నీకు తెలీదా, మీ అమ్మ నువ్వు కలిసే చేస్తున్నారు కదా, ఇంతే మీ నీకు తెలియకుండానే చేస్తున్నాడు ఇదంతా అని చెప్పి అంటే, ఇంకా మనో అయితే ఆవేశంగా అయితే ఫోన్ అయితే కట్ చేస్తాడు. ఇంకా ఆవేశంగా అయితే మహేంద్ర వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాడు. ఇంకా మహేంద్ర సార్ అయితే బయటికి వెళ్తారు కదా, ఇంకా అనుపమ ఉంటుంది. మహేంద్ర సార్ మహేంద్ర సార్ అంటే ఇంకా అనుపమ బయటికి వస్తుంది. లేరు బయటికి వెళ్ళారు అని చెప్పి అంటుంటే, సరే అయితే సార్ వచ్చిందాక వెయిట్ చేస్తాను, ఎక్కడికి వెళ్ళారని చెప్పి ఇంకా అడుగుతాడు. అడుగుతుంటే ఏమో తెలీదు అని చెప్పి అంటుంటే, నీకు తెలియకుండానే ఇవన్నీ చేస్తున్నారా అని చెప్పి అంటుంటే, లోన కూర్చోమంటే లేదు నేను బయట కూర్చుంటానని చెప్పి ఇంకా బయట అయితే ఉంటాడు. ఇంకా అంతలోకి అయితే మహేంద్ర వస్తారైతే వస్తారు. ఏంటి మనో ఎక్కడున్నావు, బయటకు లోనకి వెళ్ళలేదా అని చెప్పి అంటుంటే, అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నారు సార్ మీరు, ఏం ఉద్దేశించి చేస్తున్నారు, నన్ను దత్తత తీసుకోవడం ఏంటి, నన్ను అడిగారా మీరు, ఏ ఎందుకు చేస్తున్నారు ఇదంతా, మా మమ్మల్ని వదిలేయండి సార్.